olympics లో ఒక్క పతకం సాధిస్తే చాలు అథ్లెట్ల జీవితాలు మారిపోతాయి. ఈ ఒక్క పతకంతో అథ్లెట్లు దిగ్గజాలుగా మారిపోతారు. ఎక్కడా లేని కీర్తి ప్రతిష్టలు వచ్చి చేరతాయి. ఈ ఒక్క పతకంతో చాలా మంది జీవితాలు మారిపోతాయి. విశ్వ క్రీడల్లో గెలిచే ఒక్క పతకంతో కోట్లకి కోట్ల డబ్బు వచ్చి పడుతుంది అని అందరూ భావిస్తారు. ఏళ్ల తరబడి చేసిన కష్టానికి పడ్డ శ్రమకి ఒక్క పతకంతో ఉపశమనం లభిస్తుంది అని అంతా అనుకుంటారు. olympics లో పతకం సాధిస్తే క్రీడాకారుల జీవితాలు మారిపోతాయి. అయితే Olympic పతకం సాధించిన ఆటగాడికి olympics నిర్వహణ కమిటీ ఎంత డబ్బిస్తుంది? అంత నగదును ఎలా ఇస్తుంది? బంగారు పతకానికి ఎంత ఇస్తారు? ఇలాంటివి చాలా ప్రశ్నలు సహజంగానే ఉత్పన్నమవుతాయి. వాటి గురించి తెలుసుకుందామా? విశ్వ క్రీడల్లో పతకం సాధించిన వారికి Olympic కమిటీ భారీగా ప్రైజ్ మనీ ఇస్తుందా అంటే అస్సలు లేదనే చెప్పాలి. విశ్వ క్రీడల్లో పతకం గెలిచిన వారికి ఆ పతకం మెడలో వేయటం తప్ప olympics నిర్వాహక కమిటీ ఒక్క డాలర్ కూడా ఇవ్వరు. అయితే తమ పతకం గెలిచిన క్రీడాకారులను ప్రోత్సహించాలి అన్న తలంపుతో ఆయా దేశాలు, క్రీడా సంఘాలు మాత్రం తమ అథ్లెట్లకు భారీగా నజరానా అందిస్తాయి. తమ క్రీడాకారులను నజరాలను అందించడంలో ప్రపంచంలోనే ధనిక దేశం సౌదీ అరేబియా ముందుంది. సౌదీ అరేబియా అథ్లెట్ ఒక్క పతకం గెలిచినా అతని జీవితం ఇక మామూలుగా ఉండదు. విలాసవంతమైన జీవితం అతని వశమైనట్లు. భారత ప్రభుత్వంతో పాటు క్రీడా సంఘాలు కూడా మన దేశ అథ్లెట్లకు అండగా నిలుస్తున్నాయి. మన దేశంలో అథ్లెట్లు olympics లో పతకం మోత మోగిస్తే గోల్డ్ మెడల్కు డెబ్బై ఐదు లక్షల నజరానా అందుకుంటారు. రజత పతకానికి యాభై లక్షలు, కాంస్య పతకానికి పది లక్షలు ఇస్తారు. ఇండియా Olympic సంఘం గోల్డ్ మెడల్ గెలిచిన వారికి లక్ష ఇరవై వేల డాలర్లను ప్రోత్సాహక బహుమతిగా ఇస్తుంది. ఇవి కాక పారిశ్రామిక దిగ్గజాలు, క్రీడా సంఘాలు భారీగా డబ్బునిస్తాయి. Olympic పతకం సాధిస్తే ధనిక దేశం సౌదీ అరేబియాలో అథ్లెట్ల పంట పండినట్టే. టోక్యో olympics లో రజతం సాధించిన తారెగ్ హమేదీకి సౌదీ సర్కార్ ఒకటి పాయింట్ మూడు మూడు మిలియన్ డాలర్లు నజరానాగా ప్రకటించింది. ఇప్పటి వరకు ఆటగాడికి దక్కిన అత్యధిక పారితోషికం ఇదే. ఈసారి సౌదీ అథ్లెట్ స్వర్ణం గెలిస్తే ఇక ఎంతిస్తారో మీ ఊహకే వదిలేస్తున్నాం. విశ్వ క్రీడల్లో మెడల్ సాధించిన వారికి అమెరికా ముప్పై ఏడు వేల ఐదు వందల డాలర్లను నజరాగా అందిస్తోంది. Olympic para Olympic committee operation gold programme అనే ఓ ప్రత్యేక పథకంతో పతక వీరులకు ఈ నజరానా అందిస్తుంది. రజత పతకానికి ఇరవై రెండు వేల ఐదు వందల, కాంస్య పతకానికి పదిహేను వేల డాలర్లను అమెరికా తమ అథ్లెట్లకు అందిస్తోంది. క్రీడా సంఘాలు కూడా ఆటగాళ్లకు బహుమతి కింద నగదు అందిస్తాయి. olympics పతకం సాధించిన వారికి పుతిన్ ప్రభుత్వం నలభై ఐదు వేల మూడు వందల డాలర్లను బహుమతిగా ఇస్తోంది.
విదేశీ కార్లు, విలాసవంతమైన అపార్ట్మెంట్లతో పాటు ప్రత్యేకమైన బిరుదులు, అవార్డులను కూడా ఇస్తోంది. సింగపూర్ Olympic పతక విజేతలను ప్రోత్సహించేందుకు ఒక ప్రత్యేక ప్రోత్సాహక పథకాన్నే ప్రారంభించేసింది. సింగపూర్ అథ్లెట్లు గోల్డ్ మెడల్ సాధిస్తే ఏడు లక్షల నలభై నాలుగు వేల డాలర్లతో పాటు నెలవారీ స్టైఫండ్ కూడా ఇస్తారు. సిల్వర్కి మూడు లక్షల డెబ్బై రెండు వేల డాలర్లు, బ్రౌంజ్ మెడల్కు లక్ష ఎనభై ఆరు వేల డాలర్లను బహుమతిగా ఇస్తారు. రెండు వేల ఇరవై ఒకటి టోక్యో గేమ్స్లో బంగారు పతకాలు సాధించిన ఇండోనేషియా బ్యాడ్మింటన్ స్టార్లు గ్రేసియా పోలి, ఆప్రియాని రహాయిలకు ఐదు ఆవులు బహుమతిగా ఇచ్చారు. ఒక ఇంటితో పాటు మూడు లక్షల యాభై వేల డాలర్ల నగదు బహుమతిని కూడా అందించింది. ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగు Olympic క్రీడల్లో బంగారు పతకం గెలిచిన వారికి హాంకాంగ్ ఏడు లక్షల అరవై ఎనిమిది వేల డాలర్లు అందచేయనుంది. Olympic పతకం సాధించిన వారికి విలాసవంతమైన కారు బహుమతిగా ఇస్తామని మలేషియా క్రీడా మంత్రిత్వ శాఖ తెలిపింది. రోడ్డు టు గోల్డ్ కమిటీ ఈ కారును అథ్లెట్లకు అందచేయనుంది. Morocco, Italy, Philippines, Hungary, Kosovo, Estonia, Egypt, Norway, Sweden, Britain ప్రభుత్వాలు Olympic పతక విజేతలకి ఎటువంటి నగదు బహుమతిని అందించవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.